Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే కార్తిక్ ఇంకా కాశీ అలాగే స్వప్న దగ్గరికి వెళ్తాడు. ఇంతలోకే కాశీ అయితే, తిలు ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నావు? అందరి ముందు కూడా నువ్వు ఇలా చేస్తూ ఉంటే నాకు బాధగా అనిపిస్తుంది. నీలాగా నటించమంటావా, మోసం చేయమంటావా, అబద్ధాలు చెప్పమంటావా? తిలు, జరిగిపోయింది దాని గురించి ఎందుకు ఇంకా ఇలా మాట్లాడుతున్నావు? చూడు కాశీ, నువ్వు వదిలేస్తావేమో, నేను అంత ఈజీగా వదలలేను. నాతో అబద్ధాలు చెప్పేవాళ్ళన్నా మోసం చేసేవాళ్ళన్నా నాకు అస్సలు నచ్చదు. అందులోనూ నువ్వు నన్ను ఎప్పుడూ మోసం చేయవు అనుకున్నాను, కానీ ఈరోజు నువ్వు నన్ను బాగా మోసం చేశావు అని అంటూ ఉంటే అప్పుడే అక్కడ ఉన్న కార్తీక్ ఈ మాటలన్నీ వింటాడు. ఇక స్వప్న, కాశీ నిన్ను అంత మోసం ఏం చేశాడు అని వెనకాలనే అన్నయ్య అది అని అంటూ ఉంటే ఇక స్వప్న, మీ ఇద్దరి మాటలు నేను విన్నాను, అలాగే మీ ఇద్దరి ప్రవర్తన నేను చూశాను. మాకు తెలియకుండా మీరు ఏదో విషయానికి గొడవ పడుతున్నారు, అంతా అర్థమవుతుంది. చెప్పు స్వప్న, కాశీ అంత పెద్ద తప్పు ఏం చేశాడు, ఏం మోసం చేశాడు? బావా అది కాశీ నువ్వు మాట్లాడకు. అన్నయ్య, కాశీ నాతో అబద్ధం చెప్పాడు. ఉద్యోగంలో జాయిన్ అయ్యానని చెప్పి నన్ను మోసం చేశాడు. ఉద్యోగంకి వెళ్తున్నట్టు రోడ్డు మీద బలదూలు తిరిగాడు. కాశీ నన్ను మోసం చేశాడు అన్నయ్య అని అంటూ ఉంటే ఇక కాశీ, బావా నేను చేసింది తప్పే, కానీ నేనంతా తిల్లు కోసమే చేశాను, నటించు మాకు, మళ్ళీ అది నా కోసం చేశానని. లేదు తిల్లు, నిజంగానే నీ కోసం చేశాను. నాకు ఉద్యోగం వస్తే నువ్వు సంతోషంగా ఉంటావని నీతో అబద్ధం చెప్పాను, కానీ నేను ఉద్యోగం కోసం రోజు ప్రయత్నం చేస్తూనే ఉన్నాను. బావా నేను ఇదంతా స్వప్న కోసమే చేశాను అని అంటూ ఉంటే ఇంతలోకి కార్తీక్ నవ్వుతూ ఉంటాడు. ఇక అది చూసి, అన్నయ్య ఇదంతా నీకు నవ్వులాటగా అనిపిస్తుందా? కాశీ నన్ను మోసం చేశాడు అన్నయ్య. చూడు స్వప్న, కాశీ నిన్ను మోసం చేయలేదు, కాశీ నిన్ను గొప్పగా ప్రేమిస్తున్నాడు. అందుకే నీ బాధని చూడలేక నీతో అబద్ధం చెప్పాడు, అది కూడా మీ ఇద్దరి సంతోషం కోసం. అన్నయ్య అవును, నిజంగా ప్రేమించే వాళ్ళే ఎదుటి వారి కోసం బాధపడి బాధని లోపలనే దాచుకుంటారు. కాశీ కూడా అది నీ విషయంలో అలాగే చేశాడు. కాశీకి నీ మీద అంత ప్రేముంది. కాశీ అబద్ధం చెప్పాడు, మోసం చేశాడు అంటున్నావు, కానీ కాశీ చెప్పిన అబద్ధం వల్లే కదా మళ్ళీ మీ ఇద్దరి మధ్య ప్రేమ పెరిగింది. మరి అలాంటప్పుడు అది మోసం ఎలా అవుతుంది అన్నయ్య? అవును స్వప్న, భార్య భర్తలు అంటే ఒకరికొకరు అర్థం చేసుకోవాలి. మీ వదిన నాకు ఉద్యోగం లేకపోయినా, నేను ఏమీ చేయకపోయినా తను నాకు సపోర్ట్గా ఉంది. అందువల్లే కదా దీప నేను ఇప్పుడు ఇంత సంతోషంగా ఉన్నావు. మీరు కూడా అలాగే ఉండాలి, సరేనా? సారీ కాశీ, సారీ తిలు, నేను నీతో అబద్ధం చెప్పకుండా ఉండాల్సింది. ఇదిగో ఇలాగే ఇద్దరు ఎప్పుడూ ఒకటిగా ఉండాలి అని అంటూ ఉంటాడు. అప్పుడే జ్యోత్స్న అలాగే పారిజాతం ఇదంతా కూడా చూస్తారు. చూసావుగా కార్తిక్ గడు ఎలాంటి వాళ్ళనైనా మాటలతో మాయ చేసేస్తాడు. ఇప్పుడు మీ ఇంట్లో జరుగుతుంది కూడా అదే.
అందుకే వాళ్ళ దగ్గర నువ్వు జాగ్రత్తగా ఉండాలి. గ్రాని నువ్వెన్నైనా చెప్పు, ఆ దీపని మాత్రం చూస్తుంటే నా కొళ్ళంతా మండిపోతుంది అని చెప్పేసి జ్యోత్స్న ఆవేశంగా పైకి వెళ్తూ ఉంటుంది. ఇక పారిజాతం ఇది పైకి వెళ్తుంది, పైన ఎంత గొడవ చేస్తుందో ఏంటో అని చెప్పేసి జ్యోత్స్న వెళ్తుంటే టెన్షన్ పడుతూ ఉంటుంది పారిజాతం. ఇక సుమిత్ర లోపలున్న దీపకి సేవలు చేస్తూ తన తల నిమురుతూ కాళ్ళు చేతులు నొక్కుతూ ఉంటుంది. అది చూసిన జ్యోత్స్న షాక్ అయిపోతుంది. దీప ఏదో సొంత కూతురులాగా మమ్మీ బిహేవ్ చేస్తుందేంటి? ఇదంతా చూస్తూ ఉంటే దీపే వారసురాల నిజం బయటపడేలాగే ఉంది. అవును దీన్ని అని చెప్పేసి మమ్మీ అని గట్టిగా అరుస్తుంది. జ్యోత్స్న చెప్పాను కదా నీకు ఇక్కడికి రావద్దు అని, కిందకి పొమ్మన్నాను కదా, ఎందుకొచ్చావు మళ్ళీ? మమ్మీ ఇంటి పని మనిషికి నువ్వు కాళ్ళు నొక్కడం చేతులు నొక్కడం ఏంటి? లే మమ్మీ, నువ్వు ఇవన్నీ చేస్తుంటే నేను చూస్తూ ఊరుకోలేను. దీప నీకు కూతురు కాదు జ్యోత్స్న అంటూ సుమిత్ర జ్యోత్స్న చంప పగలు కొడుతుంది. చూడు, ఈ చంప దెబ్బ మొదట్లో నువ్వు కావేరి వదిన స్వప్నని అవమానించినప్పుడే నేను ఈ దెబ్బ నిన్ను కొట్టాల్సింది. అప్పుడే ఈ హోమం పూర్తిగా సక్రమంగా జరిగేది. ఈరోజు దీప ఇలాంటి పరిస్థితి వచ్చేదే కాదు అని అందరూ పైకి వస్తారు. అలా అనగానే జ్యోత్స్న, మమ్మీ నోర్మై, చేసిందంతా చేసి దీపని వేలెత్తి చూపిస్తున్నావు. దీపే హోమంలో అది వేయకపోయి ఉంటే ఈరోజు ఇంటికి అరిష్టం వచ్చేది. ఆ అరిష్టాన్ని కూడా దీప కాపాడింది. కానీ నువ్వు దానికి ప్రతిఫలం దీపకి ఇలాంటి పరిస్థితిని తీసుకొచ్చావు. నిన్నేం చేయాలి మమ్మీ? ఇదంతా దీప ఆడుతున్న నాటకం. దీప కావాలని మీ ముందు నటిస్తుంది. దీపకేమీ కాలేదు మమ్మీ. అది నువ్వు చెప్తావా? డాక్టర్వా నువ్వు? జ్యోత్స్న చెప్పింది కరెక్టే సుమిత్ర. ఈ దీప ఒట్టి నాటకాల మారి. అవునా అత్తయ్య గారు? అయితే మీరు 2-3 సార్లు ఇలాగే కళ్ళు తిరిగి పడిపోయారు. అప్పుడు కూడా మీరు నాటకాలే ఆడారా? చెప్పండి సుమిత్ర. అది వదినా, ఇలాంటి వాళ్ళు ఎప్పుడు కూడా మంచి వాళ్ళనే నమ్మరులే. అయినా నా కొడుకు డాక్టర్ని పిలిపించాడు. అవునత్త, అదిగో డాక్టర్ కూడా వచ్చారు. డాక్టర్, నా భార్య కళ్ళు తిరిగి పడిపోయింది. అదిగోండి పడుకోనుంది, కళ్ళు తెరవట్లేదు. అందరూ బయటికి వెళ్ళండి, నేను తనని చెకప్ చేయాలి అని వెనకాలనే అందరూ కూడా బయటికి వెళ్తారు. ఇక పారిజాతం, అనవసరంగా గొడవని పెద్ద చేసావు. ఇప్పుడు ఆ డాక్టర్ బయటకు వచ్చి దీపకి జరగకూడదు ఏదో జరిగిందని చెప్తే మీ తాత ఖచ్చితంగా నిన్ను ఇంట్లో ఉండనివ్వడు. గ్రాని, నువ్వే ముందు బయటికి పంపించేలా ఉన్నావు. నువ్వు చేసే పనులు అలాంటివి. ఇప్పుడు ఏం జరుగుతుందో ఏంటో అని అంటూ ఉంటే ఇంతలోకి లోపలికి వెళ్ళి దీపని డాక్టర్ చెకప్ చేస్తూ ఉంటుంది. ఓ పక్కన అందరూ కూడా టెన్షన్గా బయట వెయిట్ చేస్తూ ఉంటారు. అప్పుడే లోపల నుంచి డాక్టర్ బయటికి వచ్చి, డాక్టర్ డాక్టర్, నా భార్య దీపకేం కాలేదు కదా? మీరేనా తన భర్త? అవును డాక్టర్.
అయితే మీకు కంగ్రాట్స్ చెప్పాలి. అదేంటి నా భార్య కళ్ళు తిరిగి పడిపోతే కంగ్రాట్స్ చెప్పాలంటున్నారు? చూడండి మిస్టర్, మీ వైఫ్ ప్రెగ్నెంట్ అంటే మీరు తండ్రి కాబోతున్నారు అని వెనకాలనే ఒక్కసారిగా అక్కడ ఉన్న అందరూ కూడా చాలా సంతోషపడిపోతారు. ఇక అది విని ఒక్కసారిగా కార్తీక్, కాంచన అందరూ కూడా ఆనందపడతారు. ఇక డాక్టర్, అందుకే తను కళ్ళు తిరిగి పడిపోయింది, తను ఇప్పటి నుంచి జాగ్రత్తగా చూసుకోండి. అలాగే నేను కొన్ని మెడిసిన్స్ రాశాను, ఈ మెడిసిన్స్ పేషెంట్కి వేయండి బావా, ఆ వీటివో నేను తీసుకొస్తాను అని కాశీ ఆ స్లిప్ని తీసుకుంటాడు. ఇక డాక్టర్ అక్కడి నుంచి వెళ్ళిపోగానే కార్తీక్ సంతోషంతో లోపలికి వస్తాడు. ఇక దీప కళ్ళు తెరిచి, బావా ఏమైంది? దీపా నువ్వు తల్లివి కాబోతున్నావు అని సుమిత్ర అంటుంది. ఒక్కసారిగా దీప బావా అంటూ కార్తీక్ని చూస్తూ ఎమోషనల్ అవుతూ ఉంటుంది. ఇదంతా చూసిన జ్యోత్స్న, ఇదంతా చూస్తుంటే నాకు చచ్చిపోవాలనిపిస్తుంది. ఒకందుకు నీకు మంచి జరిగింది లేవే, నువ్వు దీపని తోసేసిన విషయం ఇప్పుడు అందరూ మర్చిపోయారు. దీప ప్రెగ్నెంట్ అవడం అందరూ దాని గురించే మాట్లాడుకుంటున్నారు. గ్రానీ, దీప నా శత్రువు, బావతో అది పిల్లల కంటుంది. ఛీ, ఈ చండాలాన్ని మనం చూడాల్సిన పరిస్థితి వచ్చింది. నోరు ముయ్యవే, నీ మాటలు ఎవరైనా వింటే ఇంకేమైనా ఉందా అని అంటూ ఉంటే ఇక కాంచన అయితే ఒక్కసారిగా రాత్ర తనకి వచ్చిన కళని గుర్తు తెచ్చుకుంటుంది. శివనారాయణ కూడా గుర్తు తెచ్చుకుంటాడు. ఇక కాంచన, ఇదేంటి అమ్మ నాకు తిరిగి వస్తున్నానని చెప్పింది, అంటే దీప కడుపులో ఉన్నది అమ్మ అని అనుకుంటూ ఉంటే శివనారాయణ కూడా ఒక్కసారిగా జ్యోత్స్న తిరిగి వస్తున్నాను అంది. ఇప్పుడు దీప ప్రెగ్నెంటు అంటే జ్యోత్స్న దీప కడుపులో పుట్టబోతుందా అని చెప్పేసి ఒక్కసారిగా శివనారాయణ అలాగే కాంచన, నాన్న అమ్మ కాంచన అని అంటారు. ఇక ఇద్దరు ఒకరినొకరు చూసుకుంటారు. నాన్న నాకు అమ్మ రాత్రి కల్లోకి వచ్చింది, తిరిగి వస్తున్నానని చెప్పింది. నా కోడలు ఇప్పుడు కడుపుతో ఉందంటే అమ్మే మళ్ళీ తిరిగి వస్తుందనుకుంటున్నానా? కాంచన, జ్యోత్స్న నాకు కూడా కళ్ళకొచ్చింది, నాతో కూడా జ్యోత్స్న అలాగే చెప్పింది, అంటే దీప కడుపులో ఉన్న బిడ్డ జ్యోత్స్న అయి ఉంటుంది అని వెనకాలనే జ్యోత్స్న అలాగే పారిజాతం షాక్ అయిపోతారు. దశరథ, సుమిత్ర అందరూ కూడా షాక్ అవుతారు. ఇక కార్తీక్, దీప అవును ఖచ్చితంగా అమ్మమ్మే నీ కడుపులో పుట్టబోతుంది, ఎందుకంటే నువ్వు ప్రెగ్నెంట్ అంటే ఖచ్చితంగా అమ్మమ్మే పుడుతుంది. అవును అవును బావా అని అంటూ ఉంటే ఇక కాంచన, నాన్న నా కోడలు కడుపులో మా అమ్మ పుట్టబోతుంది, నాకెంతో సంతోషంగా ఉంది అని అంటూ ఉంటే ఇక అక్కడ ఉన్న దశరథ అయితే, అవును కానీ అమ్మ దీప కడుపులో పుట్టడం నిజంగా మన అదృష్టం అని అంటూ ఉంటే అక్కడే ఉన్న దాసు, అవును ఈ ఇంటికి మంచి రోజులు జరగబోతున్నాయి, వారసురాలకి మంచి జరుగుతుందని గురువు గారు చెప్పారు కదా, ఆ మంచి ఇదేనేమో, వారసురాలు ఈ ఇంటి మహాతల్లిని కడుపులో మోయబోతుంది అని వెనకాలనే అక్కడ ఉన్న అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక జ్యోత్స్న అయితే, ఈ దాసు చెప్పింది నిజమే, వారసురాలకి జరగబోయే మంచి ఇదేనమాట అని అనుకుంటూ ఉంటే ఇక అక్కడే ఉన్న శివనారాయణ, దాసు వారసురాలకి మంచి జరిగిపోతుందని గురువుగారు చెప్పారు, కానీ వారసురాలు జ్యోత్స్న కదా, మరి నువ్వేంటి అలా అన్నావు అని వెనకాలనే ఒక్కసారిగా జ్యోత్స్న, గ్రాని కొడుకు అన్న దాంట్లో తప్పేముంది తాత? అవును, ఇంటి వారసురాల్ని నేనే. కానీ ఇక్కడ నాకు ఏం మంచి జరుగుతుంది? దీపే వారసురాలు అన్నట్టు మీరందరూ కూడా బిహేవ్ చేస్తున్నారు. అందుకే గ్రాని కొడుకు అలా మాట్లాడాడు. గ్రాని కొడుకు అన్న దాంట్లో తప్పేముందిలే. మీ అందరి కంటికి దీపే వారసురాలా కనిపిస్తుంది. అందుకే మా నాన్నమ్మ ఆ దీప కడుపులో పుట్టబోతుందని మీరందరూ చెప్తున్నారు. అదే నిజమని నమ్ముతున్నారు. దాన్ని నిజమని మేం కూడా అనాల్సిన పరిస్థితి వచ్చింది. ఎంత దారుణంగా ఉందంటే ఇది. అవునే, బాగా చెప్పావు. ఆఫ్టర్ ఆల్ ఇంటి పని మనిషి ఆ దీప కడుపులో అక్క పుట్టడం ఏంటండి? ఆ అక్క ఆ దీప కడుపులో ఎందుకు పుడుతుంది? పిచ్చితనం కాకపోతే పని మనిషికి అక్క ఎందుకు పుడుతుంది? ఈ ఇంటితో ఈ కుటుంబంతో దీపకు సంబంధం ఉందా? లేదు కదా. అలాంటప్పుడు కాంచనేదో వాగితే మీరు ఎలా నమ్ముతున్నారు దాన్ని? అలా అనడంతో ఒక్కసారిగా దాసు, అమ్మా దీప ఈ ఇంటి పని మనిషి కాదు, దీపకి ఇంటితో సంబంధం లేదని ఎలా నువ్వు చెప్పగలవు అని అంటాడు. ఒక్కసారిగా అక్కడ ఉన్న అందరూ కూడా అలా చూస్తూ ఉంటారు. ఇక పారిజాతం, ఏంట్రా నువ్వు వాగుతున్నావు? నువ్వు ఒక అయోమయం, అందుకే అలా వాగుతున్నావు. అందరూ మంచివాళ్ళు అనుకుంటావు. అమ్మా దీపని తక్కువ చేసి మాట్లాడద్దు. దీప కార్తీక్ భార్య. అలాంటప్పుడు ఈ ఇంటితో దీపకు సంబంధం లేదంటావేంటి? అది దీపని పెళ్లి చేసుకున్నాడు కాబట్టి సంబంధం ఉందిరా, లేకపోతే అది ఒక అనాథ, అది ఒక వంట మనిషే కదా. అమ్మా దయచేసి దీపని అలా అనద్దు. అలా అనకపోతే ఏమంటావు అంటావురా చెప్పు. అలాంటి దాని కడుపులో జోష్నక్క ఎందుకు పుడుతుంది? పుట్టనే పుట్టదు. అంతా మోసం, అబద్ధం. ఈ రకంగా మాయ చేసి ఈ ఇంటికి ఆస్తికి కన్నం వేద్దామని చూస్తుంది ఈ దీప. దానికి ఈ కార్తిక్ గాడే మాయలోడు. దాంతో ఎన్ని నాటకాలు ఆడించాలో అన్ని నాటకాలు ఆడించాడు. ఇది ప్రెగ్నెంట్ అంటే ఎవడు నమ్ముతాడు అని చెప్పేసి దీపని లేపేసి ఇక నెట్టబోతూ ఉంటే జ్యోత్స్న ఒక్కసారిగా కాలు అడ్డు పెడుతుంది. ఇక అక్కడ ఉన్న దాసు దీపని పట్టుకుంటాడు. జ్యోత్స్న అంటూ జ్యోత్స్న పై చేయెత్తుతాడు. అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇప్పటి వరకు మీరు చేసిన అన్యాయాల్ని చూస్తూనే ఉన్నాను. ఇంకా ఈ అన్యాయాల్ని నేను చూస్తూ ఊరుకోను. అవును, దీప ఎవరనుకుంటున్నారు? దీపకి ఇంటికి సంబంధం లేదని ఎవరా చెప్తున్నారు మీరు? దీపే ఇంటి వారసురాలు, శివనారాయణ గారి మనవరాలు, దయకైక వారసురాలు, సుమిత్ర వదిన దశరథన్నయ్య కూతురు అని వెనకాలనే అక్కడ ఉన్న అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక జ్యోత్స్నకైతే చెమటలు పడుతూ ఉంటాయి. ఇక పారిజాతం, ఒరేయ్ నీకేమైనా పిచ్చి పట్టిందా? జ్యోత్స్న ఇంటి వారసురాలు, దీప అంటావేంటి? అమ్మా ఇప్పుడు నేను నిజం మాట్లాడతాను, నాతో నువ్వు మాట్లాడతావా? చెప్పమ్మా. జ్యోత్స్న నా కూతురు, ఈ నిజం నీకు కూడా తెలుసు. ఇంకా ఎందుకమ్మా కట్టుకథలు అల్లుతున్నావు అని అంటాడు. ఒక్కసారిగా పారిజాతం షాక్ అయిపోతుంది. జ్యోత్స్న కూడా షాక్ అయిపోతుంది. ఇక దశరథ, దాసు ఏం మాట్లాడుతున్నావు నువ్వు? జ్యోత్స్న నీ కూతురేంటి? దశరథ అన్నయ్య నేను చెప్తుందంతా నిజం.
జ్యోత్స్న నా కన్న కూతురు. ఇదే నిజం ఆ రోజు నేను ఇక్కడ చెప్పడానికి వచ్చినప్పుడే జ్యోత్స్న నా తలపైన కొట్టి నన్ను చంపాలని చూసింది. దాసు, నువ్వేం చెప్తున్నావో నాకు అర్థం కావట్లేదు. నా కూతురు నీ కూతురు అని చెప్తున్నావు, నిన్ను చంపాలనుకుంది జ్యోత్స్న అంటున్నావు. ఎందుకు దాసు ఇలా మాట్లాడుతున్నావు అని సుమిత్ర వదిన అంటుంది. వదిన, మీకు జరిగిన గతం తెలిస్తే అన్ని నిజాలు తెలుస్తాయి. మావయ్య, ఒరే కార్తిక్, ఇన్నాళ్ళు నేను నోరు మూసుకొని ఉన్నాను. ఇంకా ఇంటి వారసురాలకి అన్యాయం జరుగుతూ ఉంటే చూస్తూ నేను ఊరుకోను. ఇప్పుడే నిజాన్ని బయట పెడతాను. దశరథన్నయ్య, సుమిత్ర వదిన అని అంటూ ఉంటే ఇక జ్యోత్స్న అంటే బావకి అన్ని నిజాలు తెలుసన్నమాట. ఈ గ్రాని కొడుకు నన్ను మోసం చేసి బావతో అన్ని నిజాలు చెప్పేశాడు. అందుకే బావ ఇంత కట్టుకదాలి ఇన్ని నాటకాలు ఆడాడనమాట దీపని ఇంటికి దగ్గర చేయడానికి. ఇప్పుడు ఈ దాసు నిజం మొత్తం చెప్పేస్తే నా పరిస్థితి ఏంటి అని అనుకుంటూ ఉంటే ఇక దశరథ, దాసు ఏంటి, ఏం జరిగింది చెప్పు దాసు. దాసు, నువ్వు ఇక్కడ ఎవరికీ భయపడాల్సిన అవసరం లేదు. చెప్పు, పారిజాతం చేసిన మోసం ఏంటి, ఈ ఇంటికి జరిగిన అన్యాయం ఏంటి? చెప్తాను సార్. మా అమ్మ ఈ ఇంటి మీద పగతో తనకి దక్కాల్సిందేమీ తనకి దక్కలేదన్న అసూయతో ఈ ఇంటి వారసురాల్ని మీ కుటుంబానికి దూరం చేయాలనుకుంది. పుట్టగాలనే పొత్తిల్లో ఉన్న సుమిత్ర వదిన కూతుర్ని కబేలాకి ఇచ్చి చంపేయమని చెప్పి కళ్యాణి నాకు పుట్టిన కూతుర్ని మార్చేసి దశరథన్నయ్య సుమిత్ర వదిన కూతురని నమ్మేలాగా ఉయ్యాల్లో పడుకోబెట్టి మీ అందరినీ మోసం చేసింది. ఏంటి దాసును అంటుంది? నా కూతుర్ని అత్తయ్య గారు చంపించారా? లేదు వదిన, మా అమ్మ చేసిన పాపానికి కబేలా ఆ బిడ్డని చంపలేకపోయాడు. ఆ బిడ్డని ఆ రోజు రాత్రే బస్టాండ్లో వదిలి వెళ్ళిపోయాడు. అప్పుడే కుబేరు తీసుకుని తనని పెంచుకున్నాడు. దీప ఎవరో కాదు వదిన, కుబేర్ కూతురు. కుబేర్ ఎవరో కాదు, ఆ రోజు బస్టాండ్లో తీసుకెళ్లిన వ్యక్తి బిడ్డ దీపే. దీపే అన్న వదిన, మీ కన్న కూతురు అని అంటాడు. ఒక్కసారిగా అది విన్న దశరథ సుమిత్ర షాక్ అయిపోతారు. శివనారాయణ కూడా షాక్ అయిపోతాడు. ఈ నిజం నాకు ముందే తెలిసింది. ఎలా అయినా వారసురాల్ని ఇంటికి దగ్గర చేయాలనుకున్నాను. కానీ పేగుబంధం నన్ను నిజం చెప్పకుండా ఆపింది. జ్యోత్స్న నిజం చెప్తే చచ్చిపోతానని నన్ను బెదిరించింది. వారసురాలకి అన్యాయం జరగకపోతే నేను ఈ నిజాన్ని ఎప్పటికీ చెప్పను అన్నాను. కానీ జ్యోత్స్న దీపని వారసురాలని తెలిసినప్పటి నుంచి దీపకి అన్యాయం చేయాలని చూసింది. తనని ప్రాణాలు కూడా తీయాలని చూసింది. అందుకే నిజాన్ని చెప్దామని నేను ఆ రోజు ఇంటి వరకు వచ్చాను. నన్ను చంపి నిజాన్ని దాచేయాలనుకుంది. నా ప్రాణాలు కూడా తీయాలనుకుంది. కన్న తండ్రినైనా నన్ను కూడా జ్యోత్స్న చంపాలని చూసింది అని వెనకాలనే పారిజాతం జ్యోత్స్న చంప పగల కొడుతుంది. ఓసే రాక్షసి, నా కొడుకుకి ఇంటికి జరిగిన అన్యాయానికి నేను ఇంటి వారసురాలు చేయాలనుకున్నాను. అది కేవలం నువ్వు దాసు కూతురు అన్నమాట. కానీ నువ్వు నా కొడుకు ప్రాణాలే తీయాలనుకున్నావా? నా కొడుకు ప్రాణాలే తీయాలన్నదే కాకుండా నాతోనే దొంగ మాటలు మాట్లాడతావా? దొంగ కన్నీరు కారుస్తావా నిన్ను అంటూ జ్యోత్స్నని కొడుతూ ఉంటుంది. గ్రాని ప్లీజ్ గ్రాని ఆపు అని అంటూ ఉంటే ఇక కార్తీక్, చూడు పారు, జ్యోత్స్నని నువ్వు పాముకి పాలు పోసినట్టు పెంచావు. పాము ఎప్పుడు విషయమే చల్లుతుంది తప్ప మంచి ఎందుకు చేస్తుంది అని అంటాడు. ఇక దాసు, కరెక్ట్గా చెప్పవలడు. అవునమ్మా, నేను జ్యోత్స్నని కన్ని చాలా పెద్ద తప్పు చేశానని నన్ను నా కూతురు చంపాలనుకున్నప్పుడే నాకు తెలిసింది. అన్నయ్య, ఆ రోజు నిజం చెప్పకుండా నేను ఆగింది ఏ దీప ప్రాణాలకి ప్రమాదం తెప్పించింది జ్యోత్స్న అని. అవును, ఈ విషయం నేను దీప ప్రాణాపాయ పరిస్థితిలో ఉన్నప్పుడే కార్తీక్తో చెప్పాను. కార్తీక్ చెప్పాడు దీప గురించి నిజం ఎప్పటికీ బయట పెట్టద్దు అని. కానీ ఈరోజు దీపకు జరుగుతున్న అన్యాయాన్ని చూసి నిజాన్ని నేను బయట పెట్టాల్సి వచ్చింది. కార్తీక్, అంటే నీకు కూడా నిజం తెలుసా? తెలుసు మావయ్య, నాకు నిజం తెలిసిన రోజు నేనే ఈ నిజాన్ని నమ్మలేకపోయాను. తర్వాత నాకు అన్ని విషయాలు తెలిసాయి. కానీ ఈ నిజం మీ అందరికీ చెప్పడానికి నాకు ధైర్యం సరిపోలేదు. ఎందుకంటే అప్పుడున్న పరిస్థితిలో దీప ఇంటి వారసురాల నిజాన్ని మీరెవ్వరూ కూడా నమ్మలేరు. అందుకనే ఆ రోజు నేను మీతో నిజం చెప్పలేదు. అలాగే అప్పుడు దీప మామయ్యని చంపాలనుకుందని అత్త గట్టిగా నమ్మింది. ముందు మీ నమ్మకాన్ని పోగొట్టి దీప గురించి మీ అందరికీ చెప్పాలనుకున్నాను. అందుకే ఇన్ని రోజులు నిజాన్ని దాచిపెట్టాను. మమ్మీ, నేను చెప్పింది అబద్ధమైతే దీప డాడీని షూట్ చేయడం నీ కళ్ళతో నువ్వు చూసావు కదా అని అంటూ ఉంటే ఒక్కసారిగా సుమిత్ర జ్యోత్స్న చంప పగలగొడుతుంది. నోర్మి, దాసుని కన్న తండ్రిని తెలిసాకే నువ్వు దాసుని చంపాలని చూసినప్పుడు ఆయన దీప గన్తో షూట్ చేసిన దాని వెనుక ఖచ్చితంగా నీ పాత్ర ఉంటుందని నాకు తెలుసు. కరెక్ట్గా చెప్పావు వదినా, దశరథ అన్నయ్యని చంపడం వెనుక జ్యోత్స్న పాత్ర ఖచ్చితంగా ఉంది అని అంటాడు. ఒక్కసారిగా జ్యోత్స్న షాక్ అయిపోతుంది. ఇక శివనారాయణ పారిజాతం చంప పగలగొడతాడు. రాక్షసి, నిన్ను పెళ్లి చేసుకుంటే నా పిల్లలకి తల్లి అవుతావు అనుకున్నాను. కానీ నా కుటుంబానికి ఇంత అన్యాయం చేసి నా వారసురాల్ని నాకు దూరం చేస్తావా? నన్ను క్షమించండి అని అంటూ పారిజాతం కాళ్ళ మీద పడుతుంది. నిన్ను క్షమించడం కాదు, నిన్నేం చేయాలో అదే చేస్తాను అని అంటూ ఉంటే ఇక దీప అమ్మా నాన్న అని దశరథ శివనారాయణ దగ్గరికి వస్తుంది. ఒక్కసారిగా తాతయ్య అంటూ దీప శివనారాయణని హగ్ చేసుకుంటుంది. దీపని చూసి అందరూ ఎమోషనల్ అయిపోతారు. జ్యోత్స్న అదంతా చూసి చాలా కోపంతో రగిలిపోతుంది. ఇక పారిజాతం, ఒసే పాపిష్టిదానా, దీపే వారసురాలన్న నిజం నాతో ముందే చెప్పుంటే నేను ఈరోజు ఇంత గొడవ ఎలాగుండే చేసేదాన్నే కాదు. ఎంత పనిచేసావే, నేను నీకు మంచి చేయాలనుకున్నాను, కానీ నువ్వే నీ గొయ్యిని తవ్వుకున్నావు అని అనుకుంటుంది. ఇక శివనారాయణ ఇప్పుడే పోలీసులకి ఫోన్ చేసి ఈ పారిజాతం జ్యోత్స్నని అరెస్ట్ చేయిస్తాను. తాత నోర్మి, నన్ను అలా పిలవకు, నన్ను అలా పిలిచే అర్హత కూడా నీకు లేదు.
దాసు, నీ కూతుర్ని మీ అమ్మని పోలీసులకే అప్పగిస్తున్నాను. నీకు ఈ విషయంలో ఎటువంటి అభ్యంతరం లేదు కదా? లేదు సార్, మా అమ్మ జ్యోత్స్న చేసిన తప్పులకి వాళ్ళకి శిక్ష పడాలి. కానీ నేను కోరుకునేది ఒకటే, నా కూతుర్ని నేను పెంచుకుంటాను, అలాగే మా అమ్మని కూడా నేను చూసుకుంటాను. దయచేసి నా మీద జాలితో వాళ్ళని వదిలేయండి సార్, ప్లీజ్ సార్ అంటూ దాసు దండం పెట్టి అడుగుతాడు. దాసు, నీ మంచితనాన్ని చూసి, నువ్వు మాకు చేసిన మంచితనాన్ని మంచి జరిగింది కాబట్టి వీళ్ళని ఏమీ చేయకుండా వదిలేస్తున్నాను. చూడండి, ఈ దరిదాపుల్లో కూడా మీరు ఇక కనబడడానికి వీల్లేదు. ఇక ఎప్పుడు కూడా ఈ ఇంటి ఛాయల్లో కూడా కనిపించదు, వెళ్ళండి అని చెప్పేసి ఇద్దరిని మెడపట్టి బయటికి గెంటేస్తాడు. ఇంకా ఒక పక్కన శ్రీధర్, అమ్మ దీప, నువ్వే నా మేనకోడలవి అన్న విషయం తెలియక నేను చాలా చులకం చేసి మాట్లాడాను, నన్ను క్షమించమ్మా. మావయ్య, మీకు నిజం తెలియదు కాబట్టి అలా మాట్లాడారు, నేను దానికి ఎప్పుడు బాధపడను. వదినా, నీకు ఇంత నిజం తెలిసాక కూడా నువ్వు ఎలా ఇంట్లో వంట మనిషిగా ఉన్నావు వదినా? జ్యోత్స్న నీకు అంత అన్నిసార్లు నిన్ను పని మనిషి అని ఎగతాళి చేస్తున్నా, నువ్వు ఎలా సైలెంట్గా ఉన్నావు వదినా అని అంటూ ఉంటే, ఎందుకంటే ఇది నా కుటుంబం, మా అమ్మ, మా నాన్న, మా తాత వీళ్ళందరినీ నేను జాగ్రత్తగా చూసుకోవాలి. దానికి జ్యోత్స్న నన్ను ఎంత అవమానించినా పర్వాలేదు, వాళ్ళ క్షేమమే నాకు ముఖ్యం అని అంటుంది. ఇక కార్తీక్, అవునత్త, దీప నాతో ఇదే చెప్పింది. తను వారసురాలన్న విషయం తెలిసిన వెంటనే మీతో దగ్గరగా ఉండడం కోసం తన ఇంటి పని మనిషి అయినా నాకు ఎటువంటి బాధ లేదు బావా, నేను వస్తాను అంది. నేను అందుకే దీప మాటకి ఎదురు చెప్పలేదు. దీప మిమ్మల్ని ఎప్పుడూ నన్ను అసహించుకుంటున్నా, తను మీకు సేవ చేయాలనుకుంది అని మొత్తం కార్తీక్ చెప్పేస్తాడు. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్ చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. జ్యోత్స్న ఏం చేయబోతుందో తెలుసుకోవాలనుకుంటే don't miss. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching. Welcome back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే కార్తీక్ ఇంకా కాశీ అలాగే స్వప్న దగ్గరికి వెళ్తారు.